Eroje దత్తాత్రేయ జయంతి, అలానే pournami. ఈ పౌర్ణమినే కోరల pournami అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈరోజు pournami, దత్తాత్రేయ జయంతి, అదేవిధంగా మంగళవారం, ఈ మూడు కలిసి వచ్చిన ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. దత్తాత్రేయ జయంతి అంటే చాలా విశేషమైనటువంటిది. ఈ దత్తాత్రేయ జయంతి రోజు చంద్రుడికి అంటే pournami వేళ ఈరోజు మనకు pournami నిండు పున్నమి ఎప్పుడైతే కనిపిస్తుందో రాత్రికి, ఆ సమయంలో చంద్రుడికి ఒక్క నమస్కారం చేయండి. ఒక్క నమస్కారం చేయటం వల్ల ఎన్నో జన్మాల దరిద్రం, జాతక దోషాలు వంటివి తొలగిపోతాయి. ఎందుకంటే ఈరోజు చంద్రుడికి చాలా విశేషమైనటువంటి ఒక మంచి అద్భుతమైన గడియలు, విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు చంద్రుడు అమృతాన్ని నింపుకొని ఉంటాడు. ఈ అమృత గడియల్లో అంటే pournami నిండుగా కనిపించే సమయంలో ఎవరైనా సరే చంద్రుడి యొక్క వెలుతురు మనపై పడే విధంగా ఉన్నా చ సరిపోతుంది. ఆ విధంగా ఉన్నా సరే మనకు ఉండే దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. మీకు జాతకంలో గ్రహాలు అనుకూలంగా లేకపోయినా సరే గ్రహాలు కూడా అనుకూలంగా మారిపోతాయి. ఈ రోజుకి ఉండే పవిత్రత ఇది. ఈ రోజు చాలా గొప్ప రోజు. ఎందుకంటే ప్రతి గ్రహం కూడా ఈ రోజు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. తమ జాతకంలో ఏవైనా కష్టాలు నష్టాలు ఉన్నాయి, జాతక దోషాలు ఉన్నాయి, గ్రహాలు అనుకూలించడం లేదు అనుకునేవారు ఖచ్చితంగా ఈరోజు ఒక్క నమస్కారం చంద్రుడికి చెయ్యండి. అలానే చంద్ర కాంతి మీకు తగిలే విధంగా చంద్రకాంతిలో నిలబడండి. అదేవిధంగా ఈరోజు చాలా మంచి రోజు, చంద్రుడు పూర్తిగా అమృతాన్ని నింపుకొని ఉండే రోజు కాబట్టి ఈరోజు ఒక గ్లాసుడు పాలను తీసుకొని పాలల్లో అటుకులు కలిపి, ఆ తర్వాత ఆ అటుకుల్లో బెల్లం కలిపి, ఇవి మూడు మిక్స్ చేయండి. పాలు, అటుకులు, బెల్లం ఇవి కలిపి చంద్రకాంతి తగిలే విధంగా మీ యొక్క ఆరు బయట పెట్టండి. ఈరోజు pournami గడియల్లో చంద్రకాంతి తాకే విధంగా ఈ పాలు, బెల్లము, అటుకులను పెట్టండి. ఇలా పెట్టి చంద్రకాంతిని తలి అంటే తగిలిన వెంటనే ఆ పాలను తీసుకొని మీరు ఇంటిల్లిపాతి తినవచ్చు. అంటే అటుకులు కలిపాం కదా, ఒక పాయసం లాగా తయారవుతుంది. ఆ పాయసాన్ని ఇంటిల్లిపాతి తినవచ్చు, ఎవరైనా సరే తినవచ్చు. అలా తింటే ఎన్నో రకాల రోగాలు, దరిద్రాలు తొలగిపోతాయి, దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. పిల్లలు అన్నం తినరు అని మారం చేసే చిన్న పిల్లలకి కూడా తినిపించవచ్చు. ఎందుకంటే అమృతం నింపుకున్న చంద్రుడి యొక్క కాంతి ఈ పాల అటుకుల పాయసంపై పడటం వల్ల అవి పవిత్రంగా మారిపోతాయి. తద్వారా ఎన్నో రకాల రోగాలు కూడా నయమవుతాయి. అంతేకాదు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇక అలానే పాలు, బెల్లము అటుకులు అన్నీ కూడా ఆరోగ్యవంతమైనటువంటివే. కాబట్టి ఇవన్నీ కలిపి చంద్రకాంతి తగిలే విధంగా పెట్టి మీరు తింటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈరోజు దీపాన్ని రాత్రి పది గంటల లోపు ఈ స్థానంలో వెలిగిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అదెలా అంటారా? ఈరోజు మంగళవారం, అందులోనూ కోరల pournami. మంగళవారం రోజు త్రిమూర్తుల యొక్క భార్యలు అంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అలానే పార్వతీదేవి ముగ్గురు కూడా భూలోకానికి వచ్చే రోజు. ఈ రోజున ఎవరైనా సరే ఈ దీపాన్ని వెలిగించి దీపంలో ఇది ఒకటి వేస్తే చాలు, లక్ష్మీదేవితో పాటు త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అందులోనూ ఈరోజు మంగళవారము కూరల pournami. సహజంగానే మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఈరోజు pournami. pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. అమ్మవారు భూలోకానికి వచ్చి మరి ఎవరి ఇంట్లో అయితే గొడవలు లేకుండా ఉంటాయో అలాంటి ఇంట్లో, అదేవిధంగా ఎవరి ఇల్లైతే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. మరి ఈ అద్భుతమైన విశేషమైనటువంటి రోజున రాత్రి సమయంలో ఈ దీపం వెలిగించటం వల్ల, ఈ దీపంలో వేసినటువంటి వస్తువు వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి రాత్రి సమయాల్లో ముఖ్యంగా pournami రోజుల్లో వస్తుంది. కాబట్టి అమ్మవారికి దీపం అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. అంతేకాదు అమ్మవారు ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఈరోజు సాయంకాలాన మీ యొక్క ప్రధాన ద్వారానికి ఉన్న తలుపులను దుమ్ము ధూళి లేకుండా నీటిగా తుడుచుకోండి. ప్రధాన ద్వారానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుతో ఈరోజు స్వస్తి గుర్తును వేయండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆవు నెయ్యి అన్న పసుపు అన్న చాలా ఇష్టం. ఇదే ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుతో శంకుమూల లేదా ఈశాన్యం దిక్కు అంటాం కదా, ఈశాన్యం దిక్కున ఒక గోడ ఉంటుంది. ఆ గోడకి స్వస్తిక్ గుర్తును వేయండి. ఈ స్వస్తిక్ గుర్తు అనేది ఈరోజు ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుతో మీరు ఈశాన్యం దిక్కున వేయండి. అదేవిధంగా ఈరోజు మీరు ఖచ్చితంగా సింహద్వారం దగ్గర పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సంధ్యాదీపాన్ని వెలిగించుకోవాలి. సంధ్యాదీపం వెలుగుతున్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అందులోనూ pournami రోజు మంగళవారం రోజు సంధ్యాదీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి ఇంట్లోకి మాత్రమే వస్తుంది. ఇక అదేవిధంగా దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపాన్ని జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని పిలుస్తూ ఉంటాము. ఎందుకంటే సాక్షాత్తు దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఉంటాము. దీపం వల్ల మన ఇంట్లో ఒంట్లో ఎంతో కాంతి, ఎనర్జీ అనేది వస్తుంది.
ఏ పూజ వ్రతం ఏది చేసినా దీపం లేకుండా అవి సంపూర్ణం కావు. దీపం వెలిగించిన వెంటనే ఒక తెలియని అద్భుత కాంతితో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా మారిపోతుంది. ఎందుకంటే దీపం వెలిగించిన వెంటనే ఆ కాంతి అనేది మన కళ్ళల్లోకి, మన శరీరంలోకి నిండిపోయి మనలో ఉన్న దుష్ప్రభావాన్ని, దుష్ట ఆలోచనని, చెడు శక్తిని, అదేవిధంగా మనకు తగిలిన దృష్టి దోషాన్ని, మనల్ని పట్టి పీడిస్తున్న సమస్యలని కూడా తొలగిస్తుంది. చాలాసార్లు మీరు గమనించి చూడండి, పూజ గదిలో ఎంత అలంకరణ చేసినా రాని కాంతి ఒక్క దీపం వల్ల మన పూజ గది అంత కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే దీపం వెలిగించిన వెంటనే దైవశక్తి వస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ దీపం వల్లే దైవం అనేది ఇంటి లోపలికి వస్తుంది అని శాస్త్రవచనం. కాబట్టి దీపానికి ఇంతటి ప్రాముఖ్యత. దీపం అనేది ప్రతి చోటు వెలిగిస్తాము. కొన్నిసార్లు తెలియక చాలామంది దీపం అనేది ఒకటే కొందు పెట్టి లేదా ఒకటే మట్టి ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు, ఒక వత్తిని వేసి. ఇది చాలా తప్పు. ఎప్పుడైనా దీపాన్ని వెలిగించే సమయంలో ఖచ్చితంగా రెండు వత్తులు, రెండు ప్రమిదలు ఉండాలి. దీపపు కుందు కింద ఏదైనా ఒక చిన్న ప్లేట్ కానీ, ఏదైనా ఒక ఆకు కానీ ఏదైనా ఉండాలి. అలా ఉంచి దీపాన్ని రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇది శుభకరమైనటువంటి దీపం. తెలియక చాలామంది ఒక వత్తి ఒక ప్రమిదలో వెలిగిస్తారు, అది అశుభానికి సంకేతం. ఇక ఈరోజు రాత్రి పది గంటల లోపు రెండు మట్టి ప్రమిదలను తీసుకుని అందులో ఎర్రని వత్తులు వేయండి. ఎరుపు రంగు లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రని రెండు ప్రమిదలు తీసుకోండి. మీ దగ్గర ఎర్రని ప్రమిదలు లేకపోతే నార్మల్గా రెండు మట్టి ప్రమిదలు తీసుకుని వత్తులు మాత్రం ఎరుపు రంగు వత్తులను వాడండి. ఎరుపు రంగు వత్తులను రెండింటినీ కూడా దీపం యొక్క ప్రమిదలో వేసి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా ఈరోజు దీపాన్ని వెలిగించి, అది కూడా ఎక్కడంటే ఉత్తరం వైపు మాత్రమే దీపాన్ని వెలిగించి అందులో చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. ఈ దీపం రాత్రి పది గంటల లోపు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. మనకు ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ స్థానం. అందులోను పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. అందులో ఉండే సువాసన దుష్టశక్తులను, చెడు శక్తులను తొలగించి దైవశక్తిని ఆహ్వానిస్తుంది.